విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 2024 లోపల 5 ముఖ్యమైన విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. 5 ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనం కేవలం పాజిటివ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో ఎలాంటి రకమైన నెగిటివ్ పాయింట్స్ వస్తే అస్సలు ఉండవు. ఇక్కడ పాయింట్ తెలుసుకుని అంటే గోచరం లోపల కనుక గ్రహస్థితి గమనించినట్లయితే మీ రాశి లోపల కేతు ఉన్నాడు, షష్ఠ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు, ఇక అష్టమ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. మీరు కనుక గమనించినట్లయితే ఈ గ్రహస్థితి ఏ రకంగా ఉందో మీకు చాలా చాలా స్ట్రగల్ చేయించుద్ది, మీకు చాలా చాలా స్ట్రగల్ చేయించుద్ది. కానీ అవుట్పుట్ ఏదైతే ఉందో ఇది చాలా అనుకూలంగా ఉండి తీరుద్ది. అవుట్పుట్ ఏదైతే ఉందో ఇది మీరు అనుకున్నట్టు తప్పకుండా జరుగుద్ది. మీరు కనుక స్ట్రగల్ చేసినట్లయితే దాని అవుట్పుట్ చాలా అద్భుతంగా ఉండి తీరుద్ది. మీరు స్ట్రగల్ చేయలేదు, కేవలం ఆశల అపేక్షలతో కనుక ఉన్నట్లయితే అవుట్పుట్ ఉండుద్ది. మరి అంత నెగటివ్ కాకుండా కొంత మీరు చేసుకున్న అదృష్ట బలం ఏదైతే ఉందో దానివల్ల అవుట్పుట్ బాగానే ఉంటుంది. కానీ మీరు అనుకున్నంత ఇస్తే అస్సలు ఉండదు. చూసుకుందాం ప్లస్ పాయింట్ ఫస్ట్ ఏంటి చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఏదైతే ఉందో 5th ఫిబ్రవరి నుంచి 13th March ఈ సమయకాలం ప్రత్యేకంగా కన్యారాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే విద్యార్థులు కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయకాలం ప్రేమ జీవితం వారికి అంత అనుకూలంగా ఉండలేకపోయినా సరే కానీ వ్యక్తిగత జీవితం లోపల ఇంప్రూవ్మెంట్ చాలా జరగబోతుంది. వ్యక్తిగత జీవితం లోపల చాలా ఇంప్రూవ్మెంట్ జరగబోతుంది అని మైండ్ సెట్ ఏదైతే ఉందో, ఆలోచించే విధానం ఏదైతే ఉందో ఇది కన్యా రాశి వారికి ఒక లెవెల్ పైకి ఎదుగుతున్న మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయం లోపల బాధ్యతలు పెరగడం వల్ల కావచ్చు, ఎమోషన్స్ పెరగడం వల్ల కావచ్చు, లేకపోతే కాస్త కసి ఎక్కువ పెరగడం వల్ల కావచ్చు, సంపాదించడం వల్ల ఆ సమయం నుంచి మీకు చాలా అనుకూల సమయం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కన్యా రాశి వారు లాస్ట్ 3 మంత్స్ నుంచి కనుక గమనించినట్లయితే ఒక్క పని సరిగ్గా జరగట్లేదని మెంటల్లీ చాలా చాలా డిప్రెషన్ అయితే మీరు చూసే ఉంటారు.
5th ఫిబ్రవరి నుంచి చాలా బాగుండబోతుంది. సెకండ్ పాయింట్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కన్యారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. విద్యార్థులకు ఎలాంటి రకమైన ఇబ్బంది తెలియదు. కానీ మీరు దేన్ని పట్టుకొని అయితే ముందుకు వెళ్తున్నారో ఆఖరి వరకు దాన్నే పట్టుకోండి, ఆఖరి వరకు దాన్నే పట్టుకోండి. మధ్యలో ఎలాంటి రకమైన అంటే వదలకండి దాన్ని. ఇప్పుడు సపోజ్ మీరు కెరియర్ పరంగా కామర్స్ ఫీల్డ్ కనుక ఎంచుకున్నట్లయితే మీరు లాస్ట్ వరకు కామర్సే పట్టుకోండి. మధ్యలో అది నచ్చలేదు, వేరే దీనికన్నా బాగుంది కనుక అటు పక్కన వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళిన టెంపరీ వెళ్ళండి, కానీ దీన్ని అయితే అస్సలు వదలకండి. ఎందుకంటే మీకు ఇది కేతు వల్ల మిమ్మల్ని వదిలించి మళ్ళీ పట్టుకోలా చేస్తుంటది. కాబట్టి దీన్ని అయితే అస్సలు వదలకండి. ఎందుకంటే దీన్ని పట్టుకున్నట్లయితే లైఫ్ లాంగ్ వరకు మీరు ఒక మంచి స్థాయిలో తప్పకుండా వెళ్ళగలుగుతారు. నెక్స్ట్ పాయింట్, కన్యారాశి కుటుంబ పరంగా కనుక చూసుకున్నది ఫ్యామిలీ పరంగా కన్యారాశి వారికి ఈ సంవత్సరం నార్మల్గా ఉండబోతుంది. నార్మల్గా ఉండబోతుంది. మరి అంత అనుకూలంగా రిజల్ట్ అయితే నేను చెప్పను, మరి అంత అనుకూలంగా రిజల్ట్ అయితే నేను చెప్పను. ఎందుకంటే కుటుంబ పరంగా మీ వల్ల కుటుంబమైన సఫరింగ్ అవుతుంది, లేకపోతే ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ వల్ల మీరైనా సఫరింగ్ అవుతారు. ఏదో ఒక విధంగా కుటుంబం నుంచి మీకు సంబంధం, మీ నుంచి కుటుంబ సంబంధం చాలా ప్రబలంగా ఈ సంవత్సరం అయితే ఉండబోతుంది. అందులో ప్రత్యేకంగా దాంపత్య జీవితానికి సంబంధించి ఏవైతే విషయాలు ఉన్నాయో అవి మీకు చాలా చాలా ఇబ్బందులు చేయడానికి చాలా ముందుకైతే రాబోతున్నాయి. ఇది చాలా జాగ్రత్తగా తెలుసుకోండి ఈ పాయింట్ మీకు. కాబట్టి దాని నుంచి ఎలాంటి రకమైన ఆశ అపేక్షలు పెట్టుకోకండి. దాని అపోజిట్ సైడ్ కనుక చూసుకున్నైతే వ్యక్తిగత జీవితం లోపల చాలా డెవలప్మెంట్ అయితే తప్పకుండా జరగబోతుంది. హెల్త్ పరంగా కన్యారాశి వారికి ఈ సంవత్సరం ప్రత్యేకంగా మే తర్వాత అంత అనుకూలంగా లేదు. మే తర్వాత హెల్త్ పరంగా అంత అనుకూలంగా లేదు. కాస్త హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఎవరికైతే ప్రత్యేకంగా పైల్స్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే మైగ్రేన్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే థైరాయిడ్ ప్రాబ్లం ఉందో అలాంటి వాళ్ళు ప్రత్యేకంగా మే తర్వాత, మే నుంచి అలా మే, జూన్, జూలై ఈ 3 మంత్స్ ఏవైతే ఉన్నాయో అవి హెల్త్ పరంగా మీరు చాలా జాగ్రత్తగా కేరింగ్ ఎక్కువ చేయడానికి మీరు ప్రయత్నించండి. అలాగే శత్రువుల సంఖ్య కూడా ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా ప్రబలంగా చాలా ఎక్కువగా అయితే ఉండబోతుంది అని ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితుల వల్ల అస్సలు హామీ ఇవ్వకండి. నెక్స్ట్ పాయింట్, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో కన్యారాశి వారు వాళ్ళకి సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగం లోపల ట్రాన్స్ఫర్ కలిగే అవకాశం చాలా ప్రబలంగా ఉండబోతుంది. మీతోటి చిన్న చిన్న తప్పులు తప్పకుండా జరుగుతాయి, కానీ దాన్ని తప్పులు జరిగిన ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూసుకునే ప్రయత్నించండి. తప్పు ప్రతి ఒక్క వ్యక్తితో జరుగుద్ది, కానీ చేసిన తప్పు మళ్ళీ చేయకండి. దాని నుంచి కొత్తది నేర్చుకొని దానికన్నా డెవలప్ చేయడానికి ప్రయత్నించి దానికన్నా ఇంప్రూవ్మెంట్ చేయండి, దానికన్నా కొత్తతనం చేసి మీరు ఎక్కడైతే తప్పు చేశారో, ఎవరైతే మిమ్మల్ని నిందించారో వాళ్ళే మళ్ళీ మిమ్మల్ని షబాస్ అనాలా మీరు చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా అవుద్ది, కాదని కాదు, మీరు చేస్తే తప్పకుండా అయితే తీరుద్ది. నెక్స్ట్ పాయింట్, భగవంతుడు మీకు ఇచ్చిన గొప్ప వరం ఏదైనా ఉందా అంటే మీ తెలివి. మీ తెలివి మీ వరం. కాబట్టి మీ తెలివితేటలు ఏవైతే ఉన్నాయో అవి మీరు చాలా వాడుకోండి. కేవలం ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇలాంటి దానిలో వృధా చేసే కన్నా కసితో ఉండాలి. కసి అంటే ఏ విధంగా కసి? లైఫ్ లోపల డబ్బు వల్ల కావచ్చు, ఉద్యోగం కోసం కానీ కావచ్చు, బిజినెస్ కోసం ఏదైనా కావచ్చు, ఒక గోల్స్ అనే ఒక కసి, ఒక సంస్కారంతో పాటు మీరు ముందుకెళ్ళండి. మీరు అనుకున్న తప్పకుండా మీరు చేయగలుగుతారు. ఈ సంవత్సరం మీకు కనుక చూసుకున్నైతే కన్యా రాశి వారికి 72% చాలా బాగానే ఉండబోతుంది. మీకు అనిపించవచ్చు 72% మీరు చాలా బాగా చెప్తున్నారు, ఒక్క పని సరిగా జరగట్లేదు. ఖచ్చితంగా జరగట్లేదు, మీరు ప్రయత్నం కూడా అంత చేయట్లేదు. ఎందుకని శని 10th దృష్టి మీ తృతీయ స్థానం పైన ఉంది. కాబట్టి మీరు ఏదైతే చేస్తున్నారో సగంలోనే వదిలేస్తున్నారు. సగంలో వదిలేకండి, పూర్తిగా చేయండి. పూర్తి చేసినట్లయితే అప్పుడు దాని రిజల్ట్ మీకు తప్పకుండా కలిగి తీరుద్ది. కానీ ఈ సంవత్సరం శత్రువులు చాలా పెరగడం వల్ల చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న అడ్డంకులు తప్పకుండా వచ్చి తీరుతాయి. పరిహారాలు కనుక మీరు చూసుకున్నైతే మీరు తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల మీరు కాస్త పరిహారాలు తప్పకుండా చేసుకోవాలి. పరిహారాలు వేరే ఛానల్ లోపల చెప్పడం అయితే జరిగింది. కుదిరినట్లయితే చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.